Janasena నేత పి hariprasad గారు ఎమ్మెల్సీగా డిక్లరేషన్ ఫామ్ తీసుకున్నారు. కౌన్సిలింగ్కు ఏకగ్రీవంగా ఎన్నికవడంతో చాలా సంతోషంగా ఉందని చెప్పారు. ఈ అవకాశం కల్పించిన పవన్ కళ్యాణ్ గారు, సీఎం చంద్రబాబు గారికి ధన్యవాదాలు తెలిపారు. ఎమ్మెల్సీ ఎలక్షన్ డిక్లరేషన్ ఫామ్ తీసుకున్నాను, ఇంకా ప్రమాణం చేయాల్సి ఉందని చెప్పారు. ఇక మొదటి సెషన్ ప్రారంభానికి కొంత టైం ఉండటంతో ఆ సమయాన్ని కౌన్సిలింగ్ స్టడీ చేయడానికి ఉపయోగపడుతుందని చెప్పారు. మండలిలో ప్రశ్నోత్తరాలు, చర్చలపైన స్టడీ చేస్తానని, గతంలో పనిచేసిన ఎమ్మెల్సీల దగ్గర మార్గదర్శకత్వంలో ముందుకెళ్తానని చెప్పారు. ఇక పాత్రికేయుడిగా ఆయన ప్రస్థానం ప్రారంభం చూస్తే eluru కు చెందిన పిడుగు hariprasad డిగ్రీ వరకు అక్కడే చదివి విజయవాడ సిద్ధార్థ కళాశాలలో బిఎల్ పూర్తి చేశారు. లా చేసినప్పటికీ జర్నలిజం వైపు మక్కువతోటి జర్నలిజంలోనే కొనసాగారు. ప్రింట్, ఎలక్ట్రానిక్ మీడియా రంగంలో hariprasad విశేష అనుభవం ఉంది. సుమారు 25 ఏళ్ల పాటు ప్రింట్ మీడియా రంగంలో పనిచేశారు. ఈనాడు, ఈటీవీలో సుదీర్ఘకాలం సేవలు అందించారు. మా టీవీ న్యూస్ హెడ్గా పనిచేశారు. అదే ఛానల్లో కొద్దికాలం అసోసియేట్ ఎడిటర్గా బాధ్యతలు నిర్వర్తించారు. ఆ తర్వాత సివిఆర్ హెల్త్ ఛానల్లో సివిఆర్ హెల్త్ మ్యాగజైన్కు ఎడిటర్గా, సివిఆర్ న్యూస్ టీవీకి కరెంట్ అఫైర్స్ హెడ్గా ఏకకాలంలో సేవలు అందించారు. ఇక జనసేన ఆవిర్భావం తర్వాత పార్టీ మీడియా హెడ్గా, పవన్ కళ్యాణ్కు రాజకీయ కార్యదర్శిగా సేవలు అందిస్తున్నారు. ఇక ఆయనపై ఎలాంటి క్రిమినల్ కేసులు లేవని ఆయన వెల్లడించారు. ఎమ్మెల్సీ కోటాలో 2 ఎమ్మెల్సీ స్థానాలకు జరిగిన ఉప ఎన్నికల్లో ఏకగ్రీవంగా ఎన్నికైన జనసేన అభ్యర్థి పి hariprasad తమపై ఎలాంటి సివిల్, క్రిమినల్ కేసులు లేవని వెల్లడించారు. ఇక ఆయన అఫిడవిట్లో జనసేన తరపున ఎన్నికైన hariprasad గారు తన వద్ద 26 లక్షలు విలువ చేసే బంగారం ఉందని, అలాగే 2019లో మోడల్ స్విఫ్ట్ కార్ అని, చేతిలో 50,000 నగదని, 4 బ్యాంకు ఖాతాలు ఉన్నాయని వెల్లడించారు. For much more update, subscribe, like, share, comments.